ఈ కృష్ణాష్టమికి పది నుంచి పదిహేను నిమిషాల లోపు ఈజీగా అయిపోయే ఒక ప్రసాదాన్ని చూసేసేయండి. ఒక కడాయిని పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అందులో ఒక కప్పు అటుకుల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మంచి సువాసన స్టార్ట్ అవుతూ ఉంటుందండి. అటుకులు మామూలుగానే వైట్గా ఉంటాయి, ఇంకా వైట్గా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. ఆ విధంగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో చల్లారబెట్టేసుకోండి. మరొక స్పూన్ నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అది కూడా తీసి పక్కన ఉంచుకోండి. ఇది రెడీమేడ్ ఎండు కొబ్బరి పొడి అండి. అది కూడా వేసి రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నేను వేస్తున్నది సారపప్పు. ఒక స్పూను గసగసాలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా అండి, మంచి ప్రోటీన్ ఉంటుంది వీటిల్లో. ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలి. అదేమంటే చాలా చిన్నగా ఉంటాయి కదా, తొందరగా మాడిపోతాయి. అప్పుడే అందులో ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసేసుకోండి. అటుకుల్ని ఒక మిక్సర్ జార్లో తీసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోండి. దాని తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి అది కూడా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోండి. మొత్తం కలిపేసేసి మీరు ఇక్కడ చక్కెరతో అయినా చేసుకోవచ్చు, బెల్లంతో అయినా చేసుకోవచ్చు. బెల్లం కొంచెం హెల్దీ కాబట్టి బెల్లం యాడ్ చేస్తున్నాను. రెండు కప్పులకి దగ్గర దగ్గరగా ముప్పావు కప్పు బెల్లం పడుతుందండి. కరిగించేసి వేసేసుకున్నారంటే సరిపోతుంది. బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మీరు లడ్డూలాగా అయినా చుట్టేసుకోవచ్చు, లేదంటే మరొక నిమిషం పాటు గ్యాస్ పైన పెట్టి బాగా కలుపుతూ ఉన్నారంటే దగ్గరకు వచ్చేస్తుంది. బర్ఫీలాగా కూడా చేసుకోవచ్చు. ఏ మోల్డ్లో అయితే వేస్తున్నారో దానికి కొంచెం నెయ్యి రాసేసుకొని మొత్తం సర్దేసుకోండి. ఈ విధంగా బర్ఫీలాగా మీరు కట్ చేసుకునే విధంగా మొత్తం సెట్ చేసేసి వేడిగా ఉన్నప్పుడే మీరు పీసెస్గా కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని డెకరేట్ చేసుకుంటే బాగుంటుంది. నేను ముందే పెట్టేశాను. అంతే అండి, చాలా ఈజీగా అయిపోయే ప్రసాదం అన్నమాట ఇది. కానీ చాలా హెల్దీ కూడా, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching అండి.